ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని సెక్రటేరియట్ టవర్ 5 దగ్గర అయితే ఉన్నాము. ఇదే అతి ఎత్తైన టవర్ అన్నమాట, జిఏడి టవర్ అంటారు. ఈ జిఏడి టవర్ దగ్గర ప్రెసెంట్ ఎమ్యూనిటీ బ్లాక్స్ కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ ఎమ్యూనిటీ బ్లాక్ వచ్చేసి G+3 floors అయితే ఉంటుంది. ప్రెసెంట్ ఈ ఎమ్యూనిటీ బ్లాక్ కి సంబంధించిన కాంక్రీట్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు ఈ ప్రాంతం వైపు. అలాగే ఇంకంటే టవర్ 1, టవర్ 2 దగ్గర ఏంటంటే ఇంకా సైడ్ వాల్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతుంది. అంటే కాంపౌండ్ వాల్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. 3, 4 దగ్గర కూడా కాంపౌండ్ వాల్ కి సంబంధించిన పనులు, అలాగే టవర్ దగ్గర మెయిన్ గా ఇంటర్నల్ గా పనులు అయితే చేస్తున్నారు టవర్ లోపలైతే. ప్రెసెంట్ ఇక్కడ టవర్ 5 దగ్గర కూడా పనులు అయితే స్పీడప్ చేశారు. ఈ 5 సెక్రటేరియట్ టవర్స్ దగ్గర చాలా స్పీడ్ గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే ప్రెసెంట్ ఈ సెక్రటేరియట్ టవర్స్ దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నా మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ నుండి టాప్ వ్యూలో 5 సెక్రటేరియట్ టవర్స్ దగ్గర ప్రెజెంట్ స్టేటస్ మీరు చూడొచ్చు. నేను ఈ వీడియో ఎండింగ్లో గ్రౌండ్ లెవెల్లో కూడా టవర్స్ దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయో మీకు చూపిస్తాను. రియల్ వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా మీరు పొందొచ్చు. పనులు ఎలా జరుగుతున్నాయో మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను. అలాగే కొత్తగా ఉన్న అప్డేట్ ఏంటంటే ఈ నెల 10వ తారీఖున మద్రాస్ ఐఐటి నిపుణులు అయితే విజిట్కి వస్తున్నారు ఈ టవర్స్ దగ్గర. ప్రెజెంట్ 5 టవర్ల దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయంటే టవర్ 1, టవర్ 2 దగ్గర సైడ్ వైపు కాంపౌండ్ వాల్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ 5 టవర్లకి 2 నెలల క్రితమే ఈ లోడ్ టెస్ట్ అయితే కంప్లీట్ చేశారు. టవర్ 1, టవర్ 2 దగ్గర 1 మంత్ బ్యాకే లోడ్ టెస్ట్ అయితే కంప్లీట్ అయింది. దాదాపు 1000 టన్నులతో లోడ్ టెస్ట్ అయితే చేశారు. ఈ 5 టవర్ల దగ్గర లోడ్ టెస్ట్ కంప్లీట్ అవడంతో ప్రెజెంట్ ఏంటంటే అవుట్ సైడ్ వైపు పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే అవుట్ సైడ్ కాంపౌండ్ వాల్ నిర్మించడం కానీ, ఎమ్యూనిటీ బ్లాక్స్ నిర్మాణ పనులు కానీ అవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడండి, టవర్ 1, టవర్ 2 దగ్గర ఈ పనులు అయితే చేస్తున్నారు. సైడ్ వైపు కాంపౌండ్ వాల్ నిర్మాణానికి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఇది టవర్ 1 అన్నమాట. ఈ టవర్ 1 దగ్గర కూడా మీరు చూడండి ప్రెజెంట్ స్టేటస్ ఎలా ఉందో. సైడ్ వైపు మొత్తం ఒక ఫెన్సింగ్ లాంటిది అయితే ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ఈ టవర్ల దగ్గర రావడానికి ర్యాంపులు అయితే రెడీ చేసుకున్నారు. ఈ ర్యాంపులు రెడీ చేయడంతో ఏంటంటే ట్రక్కులు కానీ పెద్ద పెద్ద వెహికల్స్ అన్ని కింద వరకు వచ్చేసి నిర్మాణ సామాగ్రి తరలించడానికి కానీ ఇక్కడ పనులు చేసుకోవడానికి కన్వీనియంట్గా అయితే ఉంటుంది. ర్యాంపులు కూడా రెడీ చేసుకొని ఈ టవర్ల దగ్గర మెయిన్గా సైడ్ వైపు మొత్తం క్లియరెన్స్ అయితే చేసుకున్నారు. ప్రెసెంట్ సైడ్ కాంపౌండ్ వాల్కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే టవర్ల దగ్గర ఇంటర్నల్గా లోపల క్లియరెన్స్ పనులు కానీ, అలాగే టవర్ పైకి ఎక్కి పైన ఐరన్ రాడ్స్కి సంబంధించిన అంటే క్లీనింగ్ వర్క్స్ కానీ అయన్నీ చేసుకుంటున్నారు. ఇది టవర్ 1 దగ్గర. అలాగే టవర్ 2 దగ్గర కూడా ప్రెజెంట్ స్టేటస్ మీరు చూడొచ్చు. ఈ టవర్ 2 దగ్గర కూడా ఒక ర్యాంప్ అయితే ఉంది. ఈ 2 టవర్లు వెళ్ళడానికి రెండు వైపులా ర్యాంపులు అయితే రెడీ చేసుకున్నారు. టవర్ 1, టవర్ 2 నిర్మాణం వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళైతే చేస్తున్నారు. దాదాపు 1423 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో టవర్ 1, టవర్ 2 నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ మొత్తం 5 సెక్రటేరియట్ టవర్స్‌లో 4 వచ్చేసి హెచ్ఓడి టవర్స్ అంటారు. అంటే హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్‌కి సంబంధించిన శాఖలన్నీ దీంట్లోనే ఉంటాయి. ఇంకా ఐదో టవర్ వచ్చేసి జీఏడీ టవర్ అంటారు. అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్‌కి సంబంధించిన శాఖలన్నీ అందులో ఉంటాయి. దాదాపు 145 డిపార్ట్మెంట్స్ ఈ సెక్రటేరియట్ టవర్స్‌లో అయితే పనిచేసుకునే ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడండి, సైడ్ వైపు కూడా కాంపౌండ్ వాల్‌కి సంబంధించిన కాంక్రీటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇది టవర్ 1, టవర్ 2 దగ్గర ప్రెజెంట్ స్టేటస్ ఇది. ఈ టవర్ 1, టవర్ 2 దగ్గర ఎమ్యూనిటీ బ్లాక్స్ నిర్మాణం కూడా చేయాల్సుంది. మెయిన్‌గా సైడ్ వైపు ఎమ్యూనిటీ బ్లాక్స్ అయితే ముందు నిర్మిస్తారు. అలాగే రిటైనింగ్ వాల్ నిర్మాణం పనులైతే జరుగుతున్నాయి ఒక పక్క. ఈ టవర్ల లోపల ఏంటంటే సఫిషియెంట్ ఆఫీస్ స్పేస్ నిర్మిస్తారు. కొన్ని చాంబర్స్ నిర్మిస్తారు. ఇంకా ఓపెన్ ఆఫీస్ స్పేస్ కూడా నిర్మిస్తారు. ఇంకా కాన్ఫరెన్స్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తారు. ఇంకా పోడియం ఏరియా కూడా ఉంటుంది. ఇంకా కామన్ ఎమ్యూనిటీ బ్లాక్స్ కూడా నిర్మిస్తారు. అది స్టాఫ్ కోసం. ఇక్కడ నుండి టవర్ 3, టవర్ 4 కూడా మీరు చూడొచ్చు. రిటైనింగ్ వాల్‌కి సంబంధించిన పనులైతే చేస్తున్నారు. ఈ సైడ్ వైపు మొత్తం మీరు చూడండి. అక్కడ టవర్ 3 నుండి 4 వైపు ఇదంతా రిటైనింగ్ వాల్ అయితే వస్తుంది. టవర్ 1, టవర్ 2 దాటిన తర్వాత పాలవాగు అయితే ఫ్లో అవుతుంది. దాని తర్వాత 3, 4, 5 అయితే వస్తున్నాయి. ఇక్కడ ఎమ్యూనిటీ బ్లాక్స్ నిర్మాణ పనుల కోసం ఏర్పాట్లయితే జరుగుతున్నాయి. ఇంకో పక్క ఈ రిటైనింగ్ వాల్‌కి సంబంధించిన పనులు కూడా చేసుకుంటున్నారు. ఇక్కడ మీరు చూస్తుందొచ్చేసి టవర్ 3 ఇది. ఇక్కడ టవర్ 3 దగ్గర ఐరన్ రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. పైన కొంతమంది కార్మికులు ఎక్కి ఐరన్ రాడ్స్ బెండ్ అయిన ఐరన్ రాడ్స్‌ని మొత్తం సరి చేసుకుంటున్నారు. ఇక్కడ నిర్మిస్తున్న 5 టవర్లలో టవర్ 1 నుండి 4 వరకు బేస్మెంట్, గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ 39 అంతస్తులతో అయితే ఉంటుంది. ఈ 4 టవర్లు దాదాపు 200 మీటర్ల హైట్ వరకు అయితే ఉంటాయి. అలాగే టవర్ 5 జీఏడీ టవర్ వచ్చేసి బేస్మెంట్ G+49 floors అయితే నిర్మిస్తున్నారు. మొత్తం 32 ఎకరాల్లో ఈ 5 టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి నాలుగో టవర్ అన్నమాట. ఈ నాలుగో టవర్ దగ్గర కూడా ప్రెజెంట్ స్టేటస్ మీరు చూడొచ్చు.
ప్రతి ఒక్క టవర్‌లో ఒక్కొక్క అంతస్తులో 2209 చదరపు మీటర్ల బిల్డప్ ఏరియా అయితే వస్తుంది. ఇంకా 1200 చదరపు మీటర్ల కార్పెట్ ఇంకా ఫ్లోరింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఒక్కొక్క టవర్ వచ్చేసి 4,85,000 చదరపు మీటర్ల బిల్డప్ ఏరియాతో అయితే ఉంటుంది. ఇంకా ప్రతి ఒక్క టవర్ దగ్గర బేస్మెంట్‌లో సుమారు 1,05,000 చదరపు మీటర్ల పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఇంకా 5 టవర్లు కలుపుకొని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం 900 మీటర్ల పొడవైతే వస్తుంది. ఇక్కడ మీరు చూస్తుందొచ్చేసి టవర్ 5 అన్నమాట. ఇదే జీఏడీ టవర్ అంటారు. జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్‌కి సంబంధించిన టవర్ ఇది. ఈ టవర్ 5కి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎన్‌సీసీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. దాదాపు 844 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ టవర్ 5 నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ 5 టవర్లకు సంబంధించిన రాఫ్ట్ ఫౌండేషన్ వచ్చేసి 2014-19 టైంలోనే కంప్లీట్ అయింది. ప్రతి ఒక్క టవర్ ఏంటంటే 52 మీటర్ల పొడవు, 52 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. దీనికోసం 4 మీటర్ల డెప్త్ వరకు రాఫ్ట్ ఫౌండేషన్ అయితే వేశారు. ఈ రాఫ్ట్ ఫౌండేషన్ కూడా ఏంటంటే డ్యామ్‌లకేసే టెక్నాలజీతో ఈ రాఫ్ట్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరిగినాయి. ఈ టవర్లకి రికార్డు టైంలోనే రాఫ్ట్ ఫౌండేషన్ అయితే కంప్లీట్ చేశారు. ప్రెజెంట్ టవర్ 5 దగ్గర కాంక్రీటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, ఎమ్యూనిటీ బ్లాక్స్ నిర్మాణానికి సంబంధించి. ఇంకా అలాగే ఈ రిటైనింగ్ వాల్‌కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. లాస్ట్ టైం మనం వీడియో షూట్ చేసినప్పుడు వాటర్ ప్రూఫింగ్‌తో ఇక్కడ మొత్తం వర్క్స్ అయితే చేశారు. ప్రెజెంట్ ఇప్పుడు ఎమ్యూనిటీ బ్లాక్స్‌కి సంబంధించిన పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే గతంలో రాఫ్ట్ ఫౌండేషన్ రికార్డ్ టైమ్‌లో కంప్లీట్ అయిందని చెప్పా కదా! ఆ టవర్‌లకి రాఫ్ట్ ఫౌండేషన్ ఎలా చేశారంటే ఒక్కొక్క టవర్‌కి 72 గంటలు టార్గెట్ పెట్టుకున్నారు. అలాగే టార్గెట్ పెట్టుకున్న తర్వాత ఈ డంపర్లు గాని, ఈ కాంక్రీటింగ్ వెహికల్స్ తిరగడానికి గ్రీన్ ఛానెల్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ప్రతి ఒక్క టవర్‌కి 72 గంటలు పెట్టుకున్న టవర్‌లకి 56 గంటలకి కొన్ని టవర్‌లో కంప్లీట్ చేశారు. అలాగే 62 గంటల్లో కొన్ని టవర్స్‌కి రాఫ్ట్ ఫౌండేషన్ అయితే కంప్లీట్ చేశారు. ఇక్కడ నిర్మిస్తున్న ఈ సెక్రటేరియట్ టవర్స్ ఏంటంటే వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్‌తో, వరల్డ్ క్లాస్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్‌తో అయితే నిర్మిస్తున్నారు. ఈ టవర్స్ మొత్తం కంప్లీట్ అయితే ప్రపంచంలోనే అతి ఎత్తైన సెక్రటేరియట్ టవర్స్ ఇవే అవుతాయి. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, ఇవి ఎలా పనులు చేస్తున్నారో. ప్రెజెంట్ జరుగుతున్న నిర్మాణ పనులు కూడా ఏంటంటే ఎమ్యూనిటీ బ్లాక్‌లు, స్టీల్ ప్రాంతాన్ని డెవలప్ చేస్తున్నారు. అలాగే బేస్మెంట్‌కి సంబంధించిన పనులు చేస్తున్నారు. ఇంకా రాఫ్ట్ ఫౌండేషన్ దగ్గర పనులు జరుగుతున్నాయి. ఇంకా వాటర్ ప్రూఫింగ్‌కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. ఇంకా డెక్ షీట్ ఫ్లోరింగ్‌కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఈ సెక్రటేరియట్ టవర్స్ దగ్గర గ్రౌండ్ లెవెల్‌లో ఎలా పనులు జరుగుతున్నాయో నేను చూపిస్తాను. మీరు రియల్ టైమ్ వర్క్ ఎక్స్‌పీరియన్స్ కూడా పొందొచ్చు. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్‌లో ఏంటంటే అమరావతిలో జరుగుతున్న ప్రతి ఒక్క డెవలప్‌మెంట్‌కి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. మన ఛానల్‌కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.